హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఈరోజు రెసిపీ వచ్చేసి temple style రవ్వ కేసరి అనమాట. ఇప్పుడు రాబోయే దేవీ నవరాత్రుల్లో 6వ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత నెయ్యి వేసి కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసి ఒక 70% వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ కూడా వేసేసి రెండింటిని కలిపి వేయించుకోవాలి. చూసారా, అలా కిస్మిస్ ఉబ్బినాయి కదా, బాగా వేగినట్టు అనమాట కిస్మిస్ అనేవి. జీడిపప్పు అయితే కలర్ మారుతుంది. వీటిని ఒక ప్లేట్లో వేసేద్దాము. ఇప్పుడు అదే పాన్ని స్టవ్ మీద పెట్టేసి 1 కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది తీసుకొని వేయించుకోవాలన్నమాట. ఈ నెయ్యి సరిపోతుంది, ఇందాక కొంచెం నెయ్యి మిగిలింది దాంట్లోనే సరిపోతుంది అనమాట. పక్కన స్టవ్ మీద 4 కప్పుల వాటర్ పోసేసి మరగనివ్వాలి. చూసారా, ఇలా మరిగింది కదా. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెంగా ఈ రవ్వలో పోసుకుంటూ, రవ్వ వేగిన తర్వాత ఇవి పోసుకుంటూ దగ్గరుండి ఇలా జాగ్రత్తగా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. సరే, వాటర్ అన్నీ 4 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. 1 కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పుల వాటర్, 1 కప్పు షుగర్ అనమాట. ఇదిగోండి, అంతా కొంచెం దగ్గర పడిన తర్వాత 1 కప్పు షుగర్ వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. షుగర్ వేయడం వల్ల ఏంటంటే అది కరిగి కొంచెం పల్చగా అవుతుందన్నమాట. చూసారా, ఇలా పల్చగా అయింది కదా. ఇప్పుడు దీంట్లో యాలకుల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని దగ్గర పడినివ్వాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసాను. నెయ్యి కూడా వేసేసి ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. రవ్వ ఎక్కువ ఉడికితే ఎక్కువ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఆ వేగిన దాంట్లో మనం జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.